వీణవంక పరిషత్ కార్యాలయంలో సర్వ సభ్య సమావేశం నిర్వహించారు.
అప్పుడు ఫీల్డ్ మీద అక్కడ ఉంటే మాత్రమే పేమెంట్ జరుగుతుంది.
ప్రజా పరిషత్ సభ్యుల ఆమోదం మేరకు వాళ్ళకు తీర్మానం చేసి నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ అంశాల, వివిధ శాఖల పనితీరును సమీక్షించినటువంటి గౌరవ ఎంపీపీ గారికి మరియు గౌరవ ఎంపీటీ సభ్యులకు, గౌరవ సర్పంచ్లకు, మండల స్థాయి అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమీక్ష సమావేశాన్ని ఉద్దేశించి గౌరవ ఎంపీపీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన మా గౌరవ ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మండల మండల లెవెల్ ఆఫీసర్స్కి, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు. ప్రతి మూడు నెలలకు ఒకసారి జరిగే ఈ మండల సర్వసభ్య సమావేశం ఈరోజు మా ప్రజాప్రతినిధులు మరియు అధికారుల సమక్షంలో ఒక్కొక్క కార్యక్రమాన్ని చర్చించుకుంటూ ముందుకు సాగింది. ఏదో గ్రామాల అభివృద్ధి ఏదో తూతు మంత్రంగా కాకుండా అందరి కోఆర్డినేషన్తో పోతేనే గ్రామాలు డెవలప్ అవుతాయి. ఈరోజు ఇక్కడ ఎన్ని విషయాలు చర్చకు వచ్చినాయి, ఆ చర్చించిన విషయాలు మళ్ళా సర్వసభ్య సమావేశానికి మళ్ళీ అవే రిపీట్ కాకుండా అధికారులు జాగ్రత్త వహించి మీ మీ పనులు సక్రమంగా చేసుకుంటూ మీ నుండి కాకుంటే మీ పైనుండి పైన ఆఫీసర్కు తెలియజేస్తూ మా సర్పంచ్లకు, ఎంపీటీసీలకు సహకరిస్తూ మన మండలాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో అన్నీ బాగుండాలి, గ్రామాలు బాగుండాలి, పట్టణాలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు ఈరోజు తీసుకోవడం జరిగింది. ఆజమాయిషిగా తీసుకున్న కార్యక్రమాలు కాదు ఏది, ఏదో నమ్ములాటకో ఇట్లా అట్లా కాకుండా మనం ఒకసారి మంచి దృష్టితో దాన్ని ఆలోచించి మనం ముందుకెళ్ళాలి. అంటే ఏదో ఒక కార్యక్రమం తీసుకుంటే అది అంత తొందరగా ప్రజలకు వెళ్ళదు, దానికి ఎన్నో అవకతవకలు ఉంటాయి. అదన్నీ మనం అధిగమించి ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ఇక ముందు కూడా మనం మండలంలో మనం అనుకునే పనులు సక్రమంగా జరగాలి. ఈ విద్యకు సంబంధించి కూడా మేము గతంలో అనుకున్న విషయాలు కొన్ని కొన్ని మా గౌరవ ఎంపీటీసీలు, సర్పంచ్లు తెలిపిన విషయాలు ఈ విద్యుత్ శాఖ వారు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో పనులు చేసిర్రు. అట్లనే మిగతా వాళ్ళు కూడా పనులు చేసి మా సర్పంచ్లకు, ఎంపీటీసీలకు మీరు చేదోడు వాదోడుగా ఉంటూ మన మండలాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని కోరుకుంటూ.
ముగిస్తున్నాను. జై తెలంగాణ.
సమావేశము అధికారులు సరిగ్గా హాజరు కాకుండా, సరిగ్గా సమాధానం చెప్పకుండా, ఇంత బాధ్యత లేకుండా ఉంటే ఎట్లా? మూడు నెలలకు ఒకసారి జరిగేదే కదా, ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళ సమస్య వాళ్ళు చెప్పుకొని పోతే అయిపోతుంది కదా సార్. ఎందుకు మరి ఇప్పుడు ఎట్లయిపోయిందంటే సర్వసభ్య సమావేశం అంటే సమోసా తిని చాయ్ తాగి పోతే అయిపోతుంది, ఏమున్నది ఇలా అనేటట్టు అయిపోయింది.
మీరు అన్న పాయింట్ కరెక్ట్.
ఇప్పుడు సార్ ఇప్పుడు ఏవో గారు
వాళ్ళకు.
ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయా అయితలేవా అనేది రెండో స్టెప్.
రాలే.
కానీ ఫస్ట్ ఇది ఇక్కడ సమస్యలు అనేది ఇది తెలియాలి కదా. ఎంపీటీసీలైనా సర్పంచ్లైనా ఎవరికైనా ఒక అవగాహన రావాలి కదా, మీరు ఏం చేస్తున్నారు అనేది. ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ లేకపోతే ఎట్లా? ఇప్పుడు ఎవరినో ఏ గారిని పిలిస్తే ఆయన క్వశ్చన్స్ అడిగితే ఆయన సమాధానం చెప్పలేకపోతుండు. మన హెల్త్ వాళ్ళు కూడా సూపర్వైజర్లను పంపిస్తే సరే వాళ్ళు ఏదో మీటింగ్కి వెళ్ళారు అనుకోండి, అట్లా చెప్పలేకపోతున్నారు. ఉన్నదే చదువుతాను వాళ్ళు, కరెక్ట్గా అవగాహన లేకుండా పోతుంది. ఈ వైరల్ ఫీవర్స్ గురించి అడిగితే వాళ్ళు చెప్పలేకపోతున్నారు, మాకు తెలియదు అంటారు. ఎట్లా మరి? ఎందుకు మనం ఇంతగానం పెట్టుకొని సరసభ సమావేశం అని పెట్టుకొని కూడా వేస్టే కదా.
ఏ డాటా లేని వాళ్ళ దగ్గర ఎందుకు?
ఎందుకు మరి ఈ సమస్యలన్నీ పరిష్కారం కాంది? ఇక్కడ అంతమంది మనం కూర్చొని ఏమిటి ఇది?
వాళ్ళకి లేనప్పుడే మీటింగ్ పెట్టండి సార్, మాకు లేనప్పుడు కాదు.
ఇప్పుడు అందరు ఉన్నప్పుడే సమావేశం పెడితే బాగుంటుంది కదా సార్.
ఇప్పుడు మనకు ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు ఆ బాధ్యతను కరెక్ట్ గా నిర్వహించాలి. మీరు చేస్తున్నారు కావచ్చు పని, అది ఏంటిది, మీరు చేసే పని ఏంటిది అని మాకు కూడా తెలియాలి కదా. మీటింగ్లకు పిలుచుడు ప్రజాప్రతినిధులను, ఇక ఏమున్నదో సంవత్సరం ఉన్నదో ఎంత ఉన్నదో ఉన్న రోజులన్నా
ఐదు ఎన్నో సమస్యలు పరిష్కారం కాలేదు. ఐదు సంవత్సరాలు మేమే
జరిగేది అక్కడ పిలిచినప్పుడు అవుతున్నాయి కావచ్చు, కానీ ఇప్పటిదాకా జరిగిన సమస్యలు అయినాయో కాలేదో తెలియదు.
ఎనిమిది
కానీ ఇప్పటిదాకా కనీసం వినడానికన్నా లేకపోతే ఎట్లా సార్?
ఎంపీఓ సార్.